హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ బొబ్బర గారెలు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసి ట్రై చేయండి ఒకసారి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే గంట సింబల్ నొక్కి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, సబ్స్క్రైబ్ అవుతుంది. దానివల్ల మా ఛానల్కి కూడా సపోర్ట్ ఇచ్చినట్టుగా అవుతుంది. నాకు కూడా నేను మంచిగా వంట చేస్తున్నా మోటివేషన్ కూడా ఛాయిస్ ఉంటుంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. అలా ఇక్కడ నేను బొబ్బర్ల కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అంగుళం అల్లం, పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్టే నైట్ నానబెట్టి పెట్టుకున్న బొబ్బర్లు గాలించుకుని పక్కకు పెట్టుకున్న నైట్ మొత్తం నానాయి. ఆ బొబ్బర్లు కూడా వేసుకొని పేస్ట్ పట్టుకున్న. నెరి మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా పేస్ట్ పట్టుకొని ఒక గిన్నెలు వేసుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పసుపు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని మనం చేయి మీదనే, నాకు ఇక్కడ వీడియో తీసుకోలేక నేను ఒకటే చేయి మీద చేసుకున్నా. వీడియో చేయి మీదనే గారెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టమాటా చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం గారెలు చేసుకున్న మినప గారెలైనా పెసర గారెలైనా పొట్టుతోటి ఉన్నవి చేసుకుంటే చాలా హెల్త్ కూడా చాలా మంచిది. మనం పొట్టు ఎక్కువ పప్పు చేసుకుని తినాం కాబట్టి ఇలా గారెల రూపకంగా కూడా పొట్టుతో పాటు తింటే హెల్త్ కూడా చాలా మంచిది. పొట్టు వల్ల ట్రై చేసి చూడండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. నా మనవలు లేక నేనే అది పట్టుకొని చూస్తున్నా, ఎందుకంటే సోమవారం ఉల్లిగడ్డ వేసిన కాబట్టి తింటలేను కూడా.